హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కొన్ని లిథియం అయన్ బ్యాటరీస్ గురించి అయితే మాట్లాడుకుందాం. కొద్దిగా క్వాలిటీ తక్కువ ఉన్న బ్యాటరీస్. ఇక్కడైతే మీకు టూ బ్యాటరీస్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ కంపెనీ గురించి బ్యాడ్గా అయితే మాట్లాడడం లేదు, దాంట్లో ఉండే ప్రాబ్లమ్స్ గురించి నేను చెప్తున్నాను. నా దగ్గరికి వచ్చేది నా అనుభవం ప్రకారంగా అయితే ప్రాబ్లమ్స్ అయితే చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఓటాల్. ఈ కంపెనీ ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం తెలిసి ఉంటుంది, ఎక్కువగా డీలర్లకి అయితే ఎక్కువ తెలిసి ఉంటుంది. ప్రతి బ్యాటరీ పైన వీళ్ళైతే చాలా వరకు తక్కువ డిస్కౌంట్లు ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక బ్యాటరీ కంపెనీ వచ్చేసరికి ఓటోల్ అని ఉంది, వివో టీ వివోఎల్టీఏ వోల్టాల్. ఇది వచ్చేసరికి ఐవోమి ఉంది. కానీ ఈ బ్రాండ్ కూడా ప్రతి ఒక్కరికి అయితే డీలర్కి అయితే తెలిసి ఉంటుంది ఖచ్చితంగా. ఈ రెండు బ్యాటరీలు కూడా ఏ కంపెనీ అదర్ కంపెనీ ఎవరైనా రెడీ చేశారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాటరీ రెడీ చేయడానికి వెయ్యి రూపాయలు అయ్యిందనుకోండి, ఈ రెండు బ్యాటరీలకి ఈ రెండు కంపెనీలకు వచ్చేసరికి నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి నైన్ హండ్రెడ్ రూపీస్కి అయిపోతుంది. ఎందుకు అలా అయిపోతుంది అనేది ఈ వీడియోలో పర్ఫెక్ట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రెండు కంపెనీలు అయితే బాగా గుర్తుంచుకోండి. విఎల్ విఓఎల్టీఏ వోల్టల్ థర్టీ సిక్స్ మంత్ వారంటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. వీళ్ళు వారంటీ అయితే ఇస్తున్నారు, బట్ వీళ్ళు కూడా వారంటీ అనేది దీని మీద అయితే ఏం రాయిస్తలేదు. బాక్సులు అయితే సైడ్కి పెడదాం. ఇది వచ్చేసరికి ఓటోల్ బ్యాటరీ, అంటే పెద్ద బ్యాటరీ ఉంది కదా, ఆ పెద్ద బాక్స్లో ఉండే బ్యాటరీ ఇది. ఈ బ్యాటరీ పైన నేనైతే ఇంత రెండు ఇది టూ టైమ్స్ రిపేర్ చేయడం ఇదే battery. First of all repair వచ్చేసరికి ఏం వస్తుందంటే బ్యాలెన్సింగ్ అండ్ సెల్ వోల్టేజ్ తగ్గడం, ఇవన్నీ కొద్దిగా కామన్ పాయింట్లు అండి. మెయిన్ బ్యాటరీ ఫైర్ అవ్వడానికి ఇక్కడికి వచ్చే చూద్దాం. బ్యాటరీ యొక్క ఫైర్ అవ్వడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడ బ్యాటరీలు అనేవి అన్ని లైన్గా అంటుకొని ఉంటాయి దగ్గరగా, ఎటువంటి గ్యాప్ అనేది అసలు ఉండదు. ఇక్కడ మైనస్కి ఇక్కడ ప్లస్కి ఏమాత్రం ఇంత కూడా గ్యాప్ ఉండదు, కనీసం పేపర్ దూడడం కూడా గ్యాప్ అయితే ఉండదు. ప్రతి ఒక్క బ్యాటరీ యొక్క లైన్ కూడా పక్క పక్కనే పక్క పక్కనే ఉంటాయి, ఓకేనా. ఈ బ్యాటరీస్ అనేవి మనం ఛార్జ్ అండ్ డిశ్చార్జ్, ఛార్జింగ్ పెట్టేటప్పుడు కొన్ని కాలుతాయి, డిశ్చార్జ్ పెట్టేటప్పుడు ఎక్కువ కాలుతాయి. ఛార్జింగ్ పెట్టేటప్పుడు ఏమవుతుందంటే స్లోగా ఛార్జ్ అవడం వల్ల అనేది సెల్ఫ్ లైట్గా హీట్ అవుతుంది. డిశ్చార్జ్లో ఏమవుతుందంటే ఓవర్ హీట్ కొద్దిగా ఎక్కువ హీట్ ప్రొవైడ్ అవుతుంది, ఎందుకంటే ఎక్కువ కరెంట్ అనేది బయటకు తొందరగా లాగుతాం కాబట్టి. ఇక్కడుండే మైనస్కి ఇక్కడుండే ప్లస్కి ఈ రెండు సెల్స్ అనేవి లైట్గా హీట్ అవుతాయి. హీట్ అయ్యేటప్పుడు దీనిపైన ఉండే కవర్ అనేది మెల్ట్ అయిపోయి ఈ రెండు కలిసిపోతాయి. కలిసినప్పుడు మాత్రమే ఖచ్చితంగా అయితే ఫైర్ అయితే వస్తుంది. ఎవరైనా బ్యాటరీ మేకింగ్ తయారు చేసేటప్పుడు ఎట్టి పరిస్థితులు ఈ విధంగా అయితే తయారు చేయడానికి అయితే చెయ్యొద్దు. ఎక్కువగా ఇవి సేఫ్ అని నేను అన్ను అంటే హండ్రెడ్ పర్సెంటేజ్లో తప్పని పరిస్థితుల్లో మాత్రమే ఇలా తయారు చేయండి. ఇవి ఎక్కువగా దీన్ని ఇలాంటివి అయితే తయారు చేయొద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఎందుకంటే ఎక్కువగా బ్యాటరీ యొక్క ఫైరింగ్ అవ్వడం కోసం అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే దీనిపైన వచ్చేసరికి టెప్లాన్ టేపు, కెప్టెన్ టేప్ అనేది యూజ్ చేయరు. ఇది ఎందుకు యూజ్ చేయరు అంటే ఇది కొద్దిగా కాస్ట్లీ ఉంటుంది టేపు. అండ్ ఈ దీనివల్ల యూజింగ్ ఏమవుద్దంటే ఈ మనం కరెంట్ ఛార్జ్ పెట్టేటప్పుడు డిశ్చార్జ్ పెట్టేటప్పుడు ఈ నికిల్ స్ట్రిప్ అనేది హీట్ అవుతుంది. హీట్ అయ్యేటప్పుడు దీనిపైన ఇది ఉండడం వల్ల ప్రతి దానిపైన కూడా ఇది ఉంటుంది. ఇది ఉండడం వల్ల ఏమవుతుందంటే ప్రతి నికిల్ స్ట్రిప్ మీద ఇది అంటించాలి. ఇది ఉండేటప్పుడు ఏమవుతుంది, ఇది హీట్ని అబ్జర్వ్ చేస్తుంది. అంటే హీట్ని ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే, ఎంత వరకు హీట్ వచ్చినా సరే ఇది తట్టుకుంటుంది. ఒకవేళ ఇది లేనప్పుడు ఏమవుద్దంటే ఈ పక్క పక్కన ఇవి ఉండడం వల్ల, అంటుకోవడం వల్ల ఏంటంటే తొందరగా ఫైర్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఎఫ్ఎఫ్ సీట్లు వచ్చేసరికి చాలా థిక్నెస్ తక్కువగా వేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నా దగ్గర ఒకటి ఉంది, ఇది వచ్చేసరికి zero point seven mm zero point seven mm very quality, అంటే క్వాలిటీ కాదు, దీంట్లో వచ్చేసరికి మోడల్ ఇది జీరో పాయింట్ ఫైవ్ ఎంఎం ఉంటుంది, జీరో పాయింట్ త్రీ ఉంటుంది, జీరో పాయింట్ వన్ ఉంటుంది, సారీ జీరో పాయింట్ త్రీ నుంచి ఫైవ్ సెవెన్ అలా ఉంటాయి. మినిమం వన్ ఎంఎం యూజ్ చేయడానికి అయితే ట్రై చేయండి. వన్ ఎంఎం యూజ్ చేయడం వల్ల మంచి క్వాలిటీగా ఉంటుంది. వన్ ఎంఎం దాటితే ఇంకా మంచిది. మ్యాక్సిమం వచ్చేసరికి వన్ ఎంఎం నుంచి దా ఉంటే చాలా వరకు అయితే బాగుంటుంది. ఈ సీట్ అయితే మధ్యలో పెట్టేసి అయితే ప్యాక్ చేస్తారు. అది హీట్ అయ్యి ఇది కూడా లైట్ లైట్గా లైట్ లైట్గా అయితే కాలుతుంది. ఇది హీట్ ప్రూఫే, బట్ హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే కాదు, ఓకేనా. ఇది వచ్చేసరికి హీట్ ప్రూఫే కానీ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కాదు. దానికి ఏంటంటే టెఫ్లాన్ టేప్ ఖచ్చితంగా యూజ్ చేస్తే కొంతవరకు అయితే సేఫ్గా ఉంటుంది. అది ఓటోల్ బ్యాటరీ. దీంట్లో వచ్చేసరికి సెల్స్ వచ్చేసరికి ప్రతి ఒక్క ఆ కంపెనీ వాళ్ళు అయితే మంచి సెల్స్ యూజ్ చేస్తున్నారు. సెల్స్ విషయంలో అయితే ఎటువంటి రాజీ పడడం లేదు, మంచి క్వాలిటీ సెల్స్ అయితే యూజ్ చేస్తున్నారు. మేమైతే ఏదైతే యూజ్ చేస్తున్నామో క్వాలిటీ కోసం వాళ్ళు కూడా అదే సెల్స్ అయితే యూజ్ చేస్తున్నారు. కానీ వేయాల్సిన ఐటమ్స్ అయితే పర్ఫెక్ట్గా వేయడం లే వాళ్ళు. ఏంటంటే బ్యాటరీ మేకింగ్ అంటే సెల్స్ ఒక్కటే మంచి క్వాలిటీ యూజ్ చేస్తున్నారు, మిగతావన్నీ కూడా కొద్ది క్వాలిటీ తగ్గించేస్తున్నారు, లేకపోతే పూర్తిగా వేయడం లేదు. క్వాలిటీ అనేది తగ్గిస్తున్నారు, పూర్తిగా వేయడం లేదు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళు చేసే మంచి పని ఏంటంటే సెల్స్ మాత్రం మంచి క్వాలిటీగా వేస్తున్నారు. ఒక ఆరు ఏడు బ్యాటరీలు అయితే ఓపెన్ చేస్తాను, ఆరు ఏడు బ్యాటరీలు కూడా మంచి క్వాలిటీ సెల్స్ అయితే ఉన్నాయి. మ్యాక్సిమం మిగతావి టేపులు వేయకపోవడం, బ్యాటరీ హోల్డర్స్ వేయకపోవడం, ఎఫ్ఎఫ్ సీట్లు సరిగ్గా ప్యాక్ ప్యాకింగ్ రాకపోవడం, తర్వాత బ్యాటరింగ్ బ్యాటరీ కూడా ప్యాక్ చేసేటప్పుడు అడ్డవిధంగా ప్యాక్ చేసేయడం, అదైతే బాగా ప్రాబ్లం అయితే ఉంటుంది. బ్యాటరీ బాక్స్లో పెట్టిన తర్వాత పర్ఫెక్ట్గా ఇంకా కదలకూడదు. బాక్స్లో ఉండే బ్యాటరీ కదిలిందంటే ఈ నికిల్ స్ట్రిప్ అనేది అటు ఇటు ఊగడం వల్ల మళ్ళీ కూడా ఫైర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికైతే ఈ బ్యాటరీ గురించి అయితే పక్కన పెడదాం. ఇప్పుడు వచ్చేసరికి ఇదైతే ఐఓమి ఉంది కదా ఈ బ్యాటరీ, దీని గురించి అయితే మాట్లాడదాం. ఇది ఫస్ట్ టైం రిపేర్ ఈ బ్యాటరీ. ఇది కొత్త బ్యాటరీ అని నేను అనుకుంటున్నాను. డీలర్ పంపించేటప్పుడు ఏ బ్యాటరీ అని చెప్పలేదు, బట్ చూడడానికి ఇది చాలా కొత్తగా ఉన్నది బ్యాటరీ. దీనిపైన రాసింది ఏంటంటే sixty voltage sixty voltage lithium ion battery, sixty voltage thirty five A H, cut off voltage sixty seven point two voltage. ఇది నేను ఆల్రెడీ నిన్ననే ఓపెన్ చేశాను. దీంట్లో ప్రాబ్లం వచ్చేసరికి ప్రస్తుతానికైతే నాకు బిఎంఎస్ కంప్లైంట్ వచ్చింది. బిఎంఎస్ అయితే ఆ కింద ఉన్న బిఎంఎస్ వాళ్ళది, నేను బయట నుంచి ఇదే కంపెనీ వేరే కంపెనీ వాళ్ళది ఏంటంటే సేమ్ అదే మోడల్ ఇంకో బిఎంఎస్ ఉంటే పాతది జస్ట్ చెకింగ్ పర్పస్లో వేసాను, ఓకేనా. ఇప్పటికైతే బిఎంఎస్ కూడా అంత క్వాలిటీ అయితే కాదు, నేను వేసింది కాదు, వాళ్ళు వేసింది కూడా రెండు కూడా క్వాలిటీ అయితే కాదు, ఓకేనా. ఇప్పుడు బ్యాటరీ లోపలికి అయితే ఓపెన్కి వెళ్దాం.
ఓకే, ఇప్పుడు వచ్చేసరికి బ్యాటరీ యొక్క పరిస్థితి అయితే చూడండి. టెఫ్లాన్ టేప్ నేను ముందుగా అన్నాను కదా, ఈ టేప్ అనేది ఎక్కడ యూజ్ చేయాలంటే ఓన్లీ ఈ అని వీళ్ళేం చేశారు, ప్లస్ అంటే బ్యాటరీ పైన అయితే అంటించారు. రూల్ ప్రకారంగా అయితే ఇక్కడ కూడా అంటించాలి, ఓకేనా. నికిల్ స్ట్రిప్ పైన అంటించడం వల్ల ఏంటంటే హీట్ ప్రొడ్యూస్ అనేది ఎక్కువ ఇక్కడ అవుతుంది, అక్కడ కాకుండా. ఆల్రెడీ అక్కడ ఇన్సులేషన్ అయితే ఉంటుంది, ఇక్కడ అంటిస్తే ఇంకా చాలా వరకు అయితే మంచిది. బట్ ఇక్కడ కూడా అయితే వాళ్ళు అంటించారు, ఓకే కొంతవరకు అయితే సేఫే. బట్ ఏంటంటే వీళ్ళు మూడు ప్యాకులుగా రెడీ చేశారు, మూడు స్టెప్పులుగా, వన్ టూ త్రీ, మూడు స్టెప్పుల పైన one zero point zero point five mm సీట్ల ఎఫ్ఎఫ్ సీట్లు అయితే వాడారు. ఎక్కడ కూడా చూడండి బ్యాటరీ హోల్డర్స్ అయితే లేదు, అన్నీ ఇక్కడ ప్లస్లు ఇక్కడ మైనస్లు రెండు తగిలే ఉన్నాయి, ఇక్కడ ప్లస్లు ఇక్కడ మైనస్లు రెండు తగులుకునే ఉన్నాయి. బ్యాటరీ ఫైర్ అవ్వాలంటే ఇక్కడ ఎక్కువ శాతం అయితే ఫైర్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బ్యాటరీస్ ఇలా తయారు చేయడం వల్ల కొద్దిగా అవకాశం, మంచి అవకాశం ఏంటి వస్తుందంటే ఇలా చేయడం వల్ల బ్యాటరీ అనేది చాలా చిన్నదిగా రెడీ అవుతుంది. బ్యాటరీ హోల్డర్ చేయడం వల్ల ఏమవుతుందంటే పెద్ద సైజుగా మారుతుంది, అంటే హోల్డర్స్ అనేవి ఉంటాయి కాబట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది ఎయిర్ కోసం అనేది, అప్పుడు పెద్ద సైజుగా మారుతుంది. పెద్ద సైజుగా మారేటప్పుడు ఏమవుతుందంటే బ్యాటరీ బండి యొక్క డిక్కీ పేసులు కొన్ని అయితే పట్టవు. పట్టినప్పుడు ఏంటంటే మనం అనికి తగ్గట్టుగా బ్యాటరీకి తగ్గట్టుగా మనం మోడిఫికేషన్ అయితే బండిని మార్చుకోవాలి, అంతేగాని బ్యాటరీని చిన్నదైతే ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు, ఎందుకంటే అది చాలా వరకు రిస్క్తో వచ్చింది. బండిని మోడిఫికేషన్ ఏంటంటే ఒకవేళ బ్యాటరీ పట్టే ప్లేస్లో కొద్దిగా ఏమైనా అడ్డగా ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ లేదా చిన్న ఐరన్ ముక్కలు కానీ ఏమైనా చిన్న చిన్న అడ్డగా వచ్చాయనుకుంటే దాన్ని కట్ చేసి దాని ప్లేస్లో ఇది పెట్టుకోవాలి, కానీ అని అట్లాగే ఉంచేసి బ్యాటరీని చిన్న చేయడం అయితే అది అసలు కరెక్ట్ కాదు. అలా చేయడం వల్ల ఏంటంటే బ్యాటరీ అయితే వేయాల్సిన ఐటమ్ వేయకపోవడం వల్ల ఫైర్ వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి, ఓకేనా. ప్రెసెంట్ అయితే ఫైర్ అయితే చాలా వరకు తగ్గిపోయాయి బ్యాటరీస్ అయితే, అందరూ మంచి క్వాలిటీ సెల్స్ అయితే యూజ్ చేస్తున్నారు. దీంట్లో ఉండేవి కూడా సెల్స్ అయితే మంచివే, కానీ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాల్డర్ చేయలేదు, ఓకేనా. తర్వాత ఎఫ్ఎఫ్ సీట్లు సన్నంగా ఉన్నాయి, తర్వాత బిఎంఎస్ కూడా కొద్ది క్వాలిటీ కాదు. బట్ అదే మీకు ముందుగానే చెప్పాను కదా, ఎగ్జాంపుల్గా ఒక బ్యాటరీ రెడీ చేయాలనుకుంటే థౌజండ్ రూపీస్ రెడీ, థౌజండ్ రూపీస్కి జిఎస్టీ కట్టి ఫ్యాక్టరీ నుంచి బయటకు వచ్చి అందరికీ అందరికీ శాలరీలు ఇచ్చి ఒక బ్యాటరీ పైన పర్ఫెక్ట్గా రెడీ అవ్వాలనుకుంటే థౌజండ్ రూపీస్ అవ్వాలనుకుంటే, బట్ వీళ్ళ కంపెనీకి వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ లేదా ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి బ్యాటరీ అయితే రెడీ అయిపోద్ది. వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే మార్జిన్ అయితే వీళ్ళకి ఉంటుంది, లాభం అయితే ఉంటుంది. ఆ వన్ ఫిఫ్టీ రూపీస్ వేయాల్సిన ఐటమ్స్ అయితే వెయ్యరు వీళ్ళు చాలా వరకు. క్వాలిటీ లేనంటే బ్యాటరీ యొక్క క్వాలిటీ అనేది తగ్గించేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే బ్యాటరీ తొందరగా రిపేర్ కూడా వస్తుంది. ఎందుకంటే బండి అనేది up and down up and down గొయ్యిల్లో కానీ లేదా అప్ అండ్ డౌన్ రోడ్లో కూడా వెళ్ళేటప్పుడు అంటే బ్యాటరీ కొద్దిగా అయితే కదులుతుంది బాక్స్తో కూడా. ఈ కదిలేటప్పుడు ఇదేంటంటే ఇలా ఊగుతుంటాయి. ఇలా ఊగేటప్పుడు ఏంటంటే ప్లస్లు మైనస్లు ప్లస్లు మైనస్లు ఊగడం వల్ల రిపేర్ రావచ్చు లేదా ఫైర్ అయిన రావచ్చు, రెండిట్లో ఏదో అయితే అవుతుంది. బట్ బ్యాటరీ హోల్డర్స్ ఇది మొత్తం ఇది బ్యాటరీ మొత్తం ఇది బ్యాటరీ హోల్డర్స్తో ఉన్నది. దీన్ని ఊపాలంటే మొత్తం ఊగుతుంది తప్ప సింగిల్ పీస్ ఊగడం ఎట్టి పరిస్థితుల్లో జరగదు అసలు. మొత్తం బ్యాటరీ మొత్తం ఊగుతుంది. దీన్ని ఊపాలంటే ఈజీగా ఈ మొక్క ఊగుతుంది, ఈ మొక్క కూడా ఊగుతుంది.
గమ్మ అంటే టేపులు అయితే హార్డ్గా ఉన్నాయి, దాన్ని కూడా ఊపొచ్చు, ఎటు ప్రాబ్లం లేదు. దీన్ని కూడా ఏమవుద్ది అంటే దీన్ని కూడా ఊగుతుంది. ఇగోండి సెల్స్ అన్నీ కదులుతున్నాయి ఊపుతుంటే. ఫైనల్గా ఈ వీడియోలో మనం చెప్పాలనుకుంది ఏమనుకుంటున్నానంటే, బ్యాటరీ కొనే ముందు ఏ డీలర్ అయినా సరే, కస్టమర్ అయితే తొందరగా కొనలేరు, ఖచ్చితంగా డీలర్ ఆ లొకేషన్లో ఉండే డీలర్ దగ్గరికి లేదా ఈవీ షోరూమ్ దగ్గరికి వెళ్తే వెళ్తారు ఎట్టి పరిస్థితుల్లోనైతే. బట్ డీలర్కి అయితే లాభం ఉండాలి, నేను లాభం ఉండొద్దని నేను అనడం లేదు. బట్ డీలర్కి లాభం ఉండాలని కానీ ఏది బ్యాటరీ కంటే ఆ బ్యాటరీ అయితే కొనేవద్దు దయచేసి. బ్యాటరీ కొనేటప్పుడు ఏ వేయాల్సిన ఆల్ ఐటమ్స్ వేస్తున్నారా లేదా, ఒకవేళ వేయకపోతే మీరు ముందుగానే అడగాలి, బ్యాటరీ హోల్డర్ చేస్తున్నారా లేదా, బిఎంఎస్ మంచి క్వాలిటీ యూజ్ చేస్తున్నారా లేదా, సెల్స్ మంచి క్వాలిటీ యూజ్ చేస్తున్నారా లేదా, సైజులు ఏ విధంగా వస్తాయి ముందుగానే అన్నీ తెలుసుకోవాలి. లేం లేకుండా బ్యాటరీ ఒక sixty volt thirty eight battery పంపించండి అంటే అది మీకే ఇబ్బంది పడుతుంది, కానీ అది మళ్ళీ మళ్ళీ డీలరే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే ఒకవేళ రిపేర్ వచ్చినా ఫైర్ వచ్చినా ముందు డీలర్నే పట్టుకుంటారు. ఇంకోటి ఏంటంటే నేను ఈ వీడియోలో ఏ కంపెనీ గురించి కూడా నేను బ్యాడ్గా మాట్లాడడం లేదు, ఓకేనా? దయచేసి అర్థం చేసుకోండి, ఏ కంపెనీ గురించి కూడా బ్యాడ్గా మాట్లాడడం లేదు, కంపెనీ యొక్క రూల్స్ చెప్తున్నాను. అంటే నాకు తెలిసిన అనుభవం ప్రకారం బ్యాటరీకి ఉండాల్సిన మెయిన్ ప్రాపర్టీ లేకపోతే బ్యాటరీ ఖచ్చితంగా రిపేర్ వస్తుంది అని చెప్తున్నాను. దీనివల్ల యూజింగ్ ఏంటంటే వీడియో వల్ల తెలియని వారు వచ్చేసరికి నేర్చుకోవడానికి మాత్రమే, ఓకేనా ఫ్రెండ్స్? వీడియోలో ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించగలరు.